Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో chicken pickle ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండేలాగా చేద్దాము. ఒక కిలో చికెన్తో ఎలా చేయాలో పికిలు పక్కా కొలతలతో చూపిస్తానండి. ఎవరైనా కూడా ఇది ట్రై చేయొచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. అచ్చం బయట తీసుకొచ్చిన chicken pickle లాగే ఉంటుంది. అది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనము ఒక కిలో చికెన్ని తీసుకొచ్చుకోవాలి. స్కిన్లెస్ తెచ్చుకోవాలి. బోన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదా బోన్లెస్ అయినా తీసుకోవచ్చండి, అది మీ ఇష్టము. మా ఇంట్లో అయితే మా పిల్లలు బోన్స్తోనే ఇష్టపడతారు కాబట్టి నేను బోన్స్తోనే తీసుకున్నాను. ఇప్పుడు చికెన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్టు, అలాగే ఒక స్పూను ఆయిల్ని వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ముక్కల్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక టూ మినిట్స్ వేడైన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ మనము హై ఫ్లేమ్లో ప్లేట్ పెట్టి ఉంచేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మనకు వీడియో క్లిప్లో కనపడుతుంది కదా అండి, చికెన్ పీస్లో అయితే వాటర్ అంతా బయట వచ్చి ఉడుకుతున్నాయి కదా. ఇలా ఉడికేలోపు మనము ఇంకా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మరొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా చెక్క, ఆరేడు లవంగాలు, మూడు ఇలా చేసుకొని వేయించుకోవాలి. ఇందులోకి టూ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ లేకుండా డ్రైగా వేయించుకోవాలండి. వీడియో క్లిప్లో కనపడుతుంది కదా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని చల్లార్చుకొని పౌడర్ని చేసేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఈలోపు మనకు చికెను ఉడికిపోయి ఉంటుంది, అది చూద్దాము. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి దాంట్లోని ఆయిల్ బయట వస్తుంది కదా అండి, అంటే మనకు చికెన్ రెడీ అయిపోయింది. గరిటతో అలా అంటుంటే చికెన్ పీసులు మెత్తగా తెలుస్తున్నాయి కదా. ఇప్పుడు దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకుందాము. ఇక్కడ ఆయిల్ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా తీసుకున్నానండి. అది వేడైన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి.
ఇక్కడ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ పికిల్కి ఇక్కడ చికెన్ పీసుల్ని ఎలా ఫ్రై చేసుకున్నామన్నదే ముఖ్యమండి. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అలాగే పీసులు కూడా మనకు గలగల అని సౌండ్ వస్తాయండి, అలా వేయించుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనము స్టోర్ చేసింది మాత్రం వేయకూడదు, ఫ్రెష్గా అప్పుడే దంచి వేసుకోవాలి. త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా వేడి ప్రకారం అయితే ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, మనకు పీసులంతా వీడియో క్లిప్లో కనపడుతుంది కదా, అలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. చికెన్ ముక్కలు కూడా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు బ్రౌన్ కలర్ వచ్చేసింది. అలా వచ్చే వరకు మనము వేయించుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో కనపడుతుంది కదా బ్రౌన్ కలర్ లాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బ్రౌన్గా వేగిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ పక్కకు దింపేసి పెట్టేసుకోవాలి. ఇది ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వేసుకున్నానండి. మీ ఇష్టము, మీకు ఏ నూనె కావాలంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు రాళ్ళ ఉప్పుని మిక్సీ పట్టి వేసుకుంటున్నానండి నేనైతే. ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు, అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ కారం వేసేసుకుంటున్నాను. వేరుశనగ నూనె వేయడం వల్ల నాకు బురుగు వస్తుందండి. ఇది ఇవి వేసుకున్న తర్వాత అంతా బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని మనము ఇది బాగా చల్లారనివ్వాలి. ఆల్మోస్ట్ టూ అవర్స్ పడుతుందండి అది చల్లగా అయ్యాక. అలా చల్లారిన తర్వాత ఇప్పుడు చూడండి ఎలా ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసము ఒక హాఫ్ కప్పు ఉండాలి, లేదా ఐదారు నిమ్మకాయల రసం పిండేసుకున్నా సరిపోతుంది. ఇలా నిమ్మరసం వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసము వేసిన తర్వాత నిమ్మరసం అంతా కలుసుకునేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకునే దాన్ని మనము ఏదైనా ఒక గాజు బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలి.
అలా వేసేసుకొని అంతా ప్లేట్ పెట్టి మనము గాలి పోకుండా ఉంచేసేయాలి. ఇలా టూ డేస్ మనము వదిలేసాము అంటే మనకు chicken pickle రెడీ అయిపోతుంది. చూడండి, టూ డేస్ తర్వాత మనకు ఆయిల్ అంతా పైకి వచ్చి బాగా ఊరిపోయిందండి chicken pickle. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే వంట రాని వాళ్ళు కూడా ఎవరైనా కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దీన్ని బాగా కలుపుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వన్ మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. కానీ మా పిల్లలు అయితే టెన్ డేస్ లోపే తినేస్తారండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching.